మన రక్షకుడు విమోచకుడైన సజీవుడైన దేవాది దేవునికి నేను వందనస్తుడాను. అంతేకాదు, మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకురాలు అమ్మగారికి, మరి అన్నయ్య దైవ సేవకుడు అన్నయ్య ఏలిదేశ్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు. ప్రైజ్ వందనాలండి, వందనాలమ్మా. బాగున్నారు అందరూ? చాలా సంతోషం. బాగోపోయినా బాగున్నామండి అని పెద్ద అబద్ధం ఆడడం మనకెంతో అది ఒక ఆనవాయితీగా మారిపోతుంది. ఎన్ని రోగాలున్నా ఎన్ని బలహీనతలున్నా దేవుడు దైవజనుడు అడిగేటప్పటికి ఏమంటారు మీరు? బాగున్నామండి. కానీ నేను బాగోకపోతే బాగోలేదని చెప్తాను, బాగుంటే బాగున్నానని చెప్తాను, అప్పులుంటే అప్పులున్నాయని చెప్తాను, అప్పులు లేకపోతే తిప్పలు పడుతున్నానని చెప్తాను. అర్థమవుతుందా? అలాగ మనము దేవుని దగ్గర క్లియర్గా క్లీన్గా ఉంటే దేవుని యొక్క సన్నిధికి మన మాటలు మన ప్రార్థన నేరుగా వెళ్తే అన్ని త్వరగా జవాబు ఉత్తరం వస్తుందని పోయిన ఆదివారం నేర్చుకున్నాం. దేవునికి స్తోత్ర. ఈ ఆదివారం దేవాది దేవుడు మనతో మాట్లాడునుగాక. మనిషి మాట్లాడితే ఏ ప్రయోజనం లేదు, దైవజనుడు మాట్లాడితే ఏ ప్రయోజనం లేదు. దైవజనుడితో దేవుడు మాట్లాడితే మనం దీవించబడతాం. దైవజనుడితో ఎవరు మాట్లాడాలా? దైవజనుడి నోటి ద్వారా దేవుడు మాట్లాడితే నేరుగా మనకెంతో ఆశీర్వాదము, దీవెన. గనుక ప్రసంగ శాస్త్రములో నాలుగు మెట్లుంటాయి. ఎన్నుంటాయండి? నాలుగు మెట్లు ఉంటాయి ప్రసంగ శాస్త్రములో. ఒకటి టాపికల్, రెండు టెస్టువల్, మూడు ఎక్యూసెస్, నాలుగు ఎపోజికల్ అని నాలుగు మెట్లు ఉంటాయి. ఈ నాలుగు మెట్లు లేకుండా ప్రసంగ శాస్త్రం ముగించకూడదు. అందుకనే మధ్యలో ఉపమానము, ఉపద్ఘాతము, పరిచయము, ఆ సందర్భరహితమైనటువంటి ఒకే అంశం ద్వారా మాట్లాడే విషయాలు కూడా ఉంటాయి. కనుక ఈ నాలుగు ఆటని న్యాయం చేయగలిగితేనే అది ప్రసంగం ముగింపు అవుతుంది అని ఏడు సంవత్సరాలు నా ట్రైనింగ్ తరపిది కాలంలో నేను నేర్చుకున్నటువంటి విధి విధానం అది. అయితే ఈరోజు దేవాది దేవుడు ఒక ఉన్నతమైన వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరణము చూడకుండా బ్రతుకు నరుడెవడు అంశం అది. ఏంటి ఈరోజు అంశం? మరణము చూడకుండా భూమి మీద బ్రతికి బట్ట కట్టే నరుడు ఎవడు? ఎవడూ లేడు. ఉన్నాడండి? ఏమంటే నేను భారంతకాలం బతికేస్తానంటే ఇంక నాకు డోకా లేదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక వెయ్యి సంవత్సరాలు పెట్టి బ్రతుకుతున్నాడండి, ఎందుకంటే మాకు మా బంధువుడు ఉన్నాడు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయతో నాకు చూపించండి. ఆయనకి దండేసి ఆయన కాళ్ళకి దండం పెట్టి, ఒకవేళ అచ్చా జటామాంసి అనే అత్తరు ఎక్కడైతే ఉందో దాన్ని కనుగొని అది అట్టుకొచ్చి ఆయన కాళ్ళ మీద పూసి కొంచెం ఆయనకి ఏదో సన్మానం చేద్దాం, ప్రపంచానికి పరిచయం చేద్దాం. దేవునికి స్తోత్రం. లేరు ఈ లోకములో మరణము చూడకుండా బ్రతికే నరుడు ఎవడు కూడా లేడు, ఎవడూ లేడు.
మరణాన్ని చాలామంది అంటారు, ఏమంటారంటే చావు అంటారు. ఏమంటారండి చెప్పండి? మీ నుంచి నాకు రిప్లై వస్తేనే నేను సప్లై ఇస్తాను. చెప్పండి చెప్పండి. మరణాన్ని ఏమంటారు చాలామంది? సావు. మనకి ఈ సావు అన్నా మరణం అన్నా బాధ అన్నా కష్టాలన్నా ఇష్టపడవు. దీవెన గురించి చెప్తే, ఆశీర్వాదం గురించి చెప్తే, ఏదో వస్తుందని చెప్తే, నీ బాధలు పోతున్నాయని చెప్తే చాలా స్పష్టంగా చెవులు నిక్కబొడిచి వింటుంటాం. కాదు కాదు కాదు, దీని గురించి తెలుసుకోవాలి. ఈరోజు దేవాది దేవుడు ఏ ఉద్దేశంతో మాట్లాడమంటున్నాడో నాకు తెలియదు, కానీ చదవబడినటువంటి సంఖ్యాకాండంలో ఇరవై మూడో అధ్యాయంలో పదో వచనంలో ఒక చక్కని మాట ఒక భక్తుడు అడుగుతున్నాడు దేవుణ్ణి. ఏమని అడుగుతున్నాడంటే, చదవండి ఆ మాట, ఇరవై మూడవ సంఖ్యాకాండము పదో వచనం.
యాకోబు ఏలుగుతో ఎవరు లెక్కించగలరు?
ఆ ఆ
ఇశ్రాయేలీయుల నాలుగో పాలును ఎవరు లెక్క పెట్టగలరు?
ఆ ఆ అదిగో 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 ఆ మాట అండర్లైన్ చేయండి.
నీతిమంతుల మరణము
నీతిమంతుల యొక్క
మరణము వంటి మరణము
మరణము వంటి మరణము నాకు లభించెను.
నాకు లభించింది.
దేవుని స్తోత్ర. ఎలాంటి మరణం కావాలంట ఆయనకి? చెప్పండి చెప్పండి చెప్పండి. ఎలాంటి మరణం అండి? మూర్ఖుడుగా చచ్చిపోవాలంట లేదు, అహంకారుడిగా చచ్చిపోవాలంట లేదు, లేకపోతే తాగుబోతుడుగా, లేకపోతే దిక్కుమాలోడుగా, లేకపోతే హీనుడుగా, లేకపోతే వ్యభిచారిగా, దొంగగా చనిపోవాలని కోరుకుంటా లేదు. ఒక దేవుని బిడ్డకున్నటువంటి ఆక్రాంతన ఈరోజు మనం విందాం. నీతిమంతుని యొక్క మరణము వంటి మరణము నాకు కావాలి. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నేను కూడా బాగోలేనప్పుడు, మంచం మీద ఉన్నప్పుడు ఇదే మాటను అలాగా ధ్యానిస్తుంటే, దేవుడిని అడుగుతుంటే దేవుడు నాలో ఉన్న లోపాలన్నీ నాకు చూపించడం మొదలుపెట్టాడు. నీతిమంతుని యొక్క మరణము వంటి మరణము నీకు కావాలంటే అసలు మరణము నుంచడానికి కొన్ని కారణాలు ఉన్నాయిరా బాబు. ఏడు కారణాలు ఉన్నాయి ఒక మనిషి నీతిమంతుడుగా మరణించకపోవడానికి. ఏడు కారణాలు ఉన్నాయి. నీతిమంతుడుగా ఉండాలంటే మరెన్ని ఉన్నాయో దేవుణ్ణి అడుగుతాను, దేవుడు బయలుపరిస్తే మరలా మీతో చెప్తాను. దేవుని స్తోత్రం చెప్పండి. నీతిమంతుడుగా మరణించకపోవడకుండా ఉండకుండా మరణించకుండా ఉండడానికి ఏడు కారణాలు ఉన్నాయంటండి. అందులో ఒక్కొక్కటికి ఈరోజు మనము ధ్యానించుకుంటాం. ఏడు కారణాలు ముగించిన తర్వాత అసలు ఈ యాకోబు విషయములో ఎందుకు అంత స్పష్టంగా అడుగుతున్నాడంటే ఈయనలో దోషము లేదు. చెప్పండి అందరు కూడా, ఇంత ధైర్యంగా ఎందుకు దేవుణ్ణి అడగగలుగుతున్నాడంటే ఏమీ లేదు, దోషము లేదు. రెండవది శకునము లేదు. ఏమి లేదు? శకునము లేదు. మూడవది పాపము లేదు. దేవుని స్తోత్రం చెప్పండి. నీతిమంతుడుగా ఉండాలి, నీతిమంతులు మరణ జాబితాలోనికి నా మరణం వెళ్ళాలి అని అడగడానికి ఆయనకున్న ధైర్యం ఏంటంటే ఈ మూడే.
ఎన్నండి? మూడు. చెప్పండి. ఒకటేమీ లేదు, దోషము లేదు. రెండు శకునము లేదు. మూడు పాపము లేదు. బా, ఒకసారి చెక్ చేసుకోండి, మన జీవితాలలో ఈ మూడు ఎక్కడైనా ఏ మూలనైనా ఉన్నాయేమో. ఒకవేళ అలా ఉంటే ఆ మైకిలకి ఇచ్చాం. ఒకవేళ అలా ఉంటే నీతిమంతుని యొక్క మరణానికి మనం ఏమాత్రం కూడా సరిపోల్చజాలము. దేవునికి స్తోత్రం చెప్పాలందరూ, హల్లెలూయా. నీతిమంతుని లాంటి మరణం మనకు కావాలి అంటే, నీతిమంతుని లాంటి మరణం మనకు కావాలి అంటే ఈ మూడు మనలో ఉండాలి. ఒకటి ఏమి ఉండకూడదు? దోషం ఉండకూడదు. రెండవది చెప్పాలి చెప్పాలి రెండవది ఏమి ఉండకూడదు? శకునం ఉండకూడదు. మూడోది ఏమి ఉండకూడదు? పాపం ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెబుతా. అయితే దానికి ముందుగా ఇక్కడ అసలు ఈరోజు మనం ఎక్కడికి వచ్చాము? తొంభై ఐదో కీర్తనలో ఏడో చరణం చాలా ప్రాముఖ్యమైనది, అది అందరూ అండర్లైన్ చేసుకోండి. తొంభై ఐదవ కీర్తనలో ఏడవ చరణం అందరూ అండర్లైన్ చేసుకోండి. ఖచ్చితంగా అది ఏ సమయంలోనైనా నీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ అంటాడు, రండి నమస్కారము చేసి సాగిలు పడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. దేవునికి స్తోత్ర. వచ్చిన వెంటనే ఎంతమంది మోకరించి ప్రార్థన చేస్తున్నారు? వచ్చి వస్తుండగా ఆయన రండి అని చెప్పాడు కదా, ఆయన మాట విన్నారు కదా, వచ్చారు కదా. వచ్చిన వారు ఎంతమంది నమస్కారం చేశారు ఆయనకి? పాస్టర్ గారికి చేయకపోయినా పర్లేదు, పిలిచిన దేవునికి నమస్కారం చేయాలి. ఆ గేటు దగ్గరే ప్రభువా నీకు వందనాలు అని చెప్పి చూడు, అయ్యా నీకు నమస్కారం నాయన అని చెప్పి చూడు. లేదు ఎందుకంటే ఉన్నాయి చేద్దాం మనం, బైబిల్లో ఉన్నాయి ఉన్నట్టుగా చేసి చూడు, నీ జీవితంలో నువ్వు అడగకుండానే నువ్వు దీవించబడతావు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు గమనిద్దాము, ఆయన సన్నిధికి రావాలి, చెప్పిన మాటకి ప్రకారంగానే వస్తున్నాము, కానీ నమస్కారం కొందరు మర్చిపోతున్నాం. రెండవది కొంతమంది మోకరించలేకపోతున్నాం, కొంతమంది సాగిలు పడలేకపోతున్నాం. అందుకే మరలా జ్ఞాపకం చేశాడు, దేవుని సన్నిధికి వచ్చిన వెంటనే ఈ మూడాట్లు ఏదో ఒకటి చేయాలి. కొంతమంది మోకాళ్ళు వేయలేవు, సాగిలు పడు. కొంతమంది సాగిలు పడలేవు, నమస్కారం కొట్టు చూడు. ఈ మూడాట్లో ఏదో ఒకటి చేస్తే ఆయన ఎంతో మేలంట, అది అట్టుకొచ్చి నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన మాట వింటే ఎంతో మేలంట, అదేదో అట్టుకొచ్చి ఇస్తాడు నీకు, ఆయన దగ్గర ఉంది. దేవునికి స్తోత్రం. అది కీర్తన భాగం యొక్క సారాంశము. ఈరోజు మనము ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల యొక్క సంభాషణ గురించి వినబోతున్నాం. సంఖ్యాకాండములో బిలాము అనే ఒక వ్యక్తి గురించి ఆ సంభాషణ అంతా ఈరోజు మనం వినబోతున్నాం. బిలాము అనే ఒక గొప్ప వ్యక్తి ఆ బిలాము దగ్గరికి ఒక సైన్యం వెళ్ళింది ఇంటికి. ఎందుకు వెళ్ళింది అంటే ఆ సైన్యం మీదకి వేరొక మోయాబు మైదానములో నుండి ఒక మంద వచ్చేస్తుంది. ఏం చేయడానికంటే యుద్ధము చేయడానికి. మోయాబు మైదానములో ఒక మంద ఉన్నది. ఆ మందను చూసి ఒక సైన్యము బిలాము ఇంటికి వెళ్ళి రాజు చెప్పిన ప్రకారముగా ఆ మందతో మనము యుద్ధము చేయాలి అంటే ఏమాత్రం మన శక్తి సామర్థ్యాలు సరిపోవు. మనలో ఉన్నటువంటి ఆ ఏ విధమైనటువంటి శక్తి సామర్థ్యాలు కానీ సరిపోవు. నోటి మాటతో మాత్రమే జయించగలిగినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఏది చెప్పితే దేవుని పక్షమున ఆయన మేలు చెప్తే మేలు జరుగుతుంది, కీడు చెప్తే కీడు జరుగుతుందని ఈ బిలామును గూర్చి వర్తమానం పంపించారు. ఒక వ్యక్తిని ఏం చేయమన్నారు? అయ్యా ఎవరిక్కడంటే ఆ ఎవరు వస్తున్నారు అనగానే ఈయన వెళ్ళిన వెంటనే ఒక వ్యక్తి ఇంటికి వచ్చినప్పుడు ఏం చేయాలా? తలుపు వేస్తుందండి, తలుపు కొడతారు. వచ్చినంటే ఏం చేయాలా? తలుపు తీస్తాం. ఎవరండి, ఎక్కడి నుంచి వచ్చారండి? తెలిసిన వారైతే రెండు రెండు బాబాని కుర్చీ చేస్తాం. తెలియలేని వారైతే మీరు ఎవరండి, ఎక్కడి నుంచి వచ్చారని అడుగుతాంగా. అలాగే బిలాము అడుగుతున్నాడు. అడుగుతుంటే అయ్యా మా రాజుగారు మమ్మల్ని పంపించారు, మిమ్మల్ని తీసుకుని రమ్మంటున్నారు. ఎందుకు రమ్మంటున్నారు అంటే అవన్నీ మాకు తెలియదు, మా రాజు రమ్మంటున్నాడు. ఈయనేమన్నాడో తెలుసా? ద్వారబంధము దాటక ముందే ఒక వర్తమానం చెప్పాడు ఆ సైన్యానికి, నేను రానని చెప్పి. ఏమని చెప్పు? మనమైతే అట్నే చెప్పేస్తాం అలా కదా, మీరు ఎవరో ముక్కు మాకు తెలీదు, మేము రాము, మాకు తెలియదు అని చెప్పి. కానీ ఆయన ఏమన్నాడో తెలుసా? ఒక్క క్షణం ఆగండి, ఇక్కడే నిలబడండి, నా దేవుని దగ్గరికి వెళ్తాను, దేవుని దగ్గర మోకరించి దేవుని పాదాలు పట్టుకుని దేవుణ్ణి అడుగుతాను, వెళ్ళమంటాడా వద్దంటాడా అంటే దేవుడు అన్నాడు వద్దురా బాబు అన్నాడంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమన్నాడు? వద్దురా నాయనా, నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. మానేశాడు. బాబు మా దేవుడు నా దేవుడు వద్దని చెప్పాడు, నేను రానని చెప్పు రాజుకి. రాజు కోపం వచ్చింది. ఈ సైన్యం కంటే కొంచెం ఆ సైన్యాల్లో చాలా కేటగిరీలు ఉంటాయి. ఇప్పుడు బ్రాండెక్స్కి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా ఒకలాంటోళ్ళే కాదు. అందులో మొక్కలు పీకే వాళ్ళు కానించి, వాళ్ళు ఏమంటారు, గార్డెన్ వర్కర్స్ కానించి, హౌస్ కీపింగ్ కానించి, మిషన్ కుట్టే వాళ్ళు కానించి, ప్రింటింగ్ వేసే వాళ్ళు కానించి, హెచ్ఆర్లు కానించి, హెచ్ఆర్ల పైన కూడా కొంచెం హెడ్లు ఉంటారు, కొంచెం పెద్దవారు ఉంటారు. అలాగా వీళ్ళందరికీ ఏం చేయాలంటే వాళ్ళ వాళ్ళ స్థాయి ఏంటో తెలుసుకుని అక్కడ మాట్లాడాలి. ఎవరితో పడితే ఎలా పడితే అలా మాట్లాడితే మాత్రం అక్కడ ప్రమాదాలు వచ్చి పడిపోతాయి, మనం అనుకున్నవేమి అక్కడ జరగవు. అలాగే ఈ రాజు దగ్గర చాలా సైన్యాలు ఉన్నాయి, కేటగిరీలు కలిగినటువంటి సైన్యాలు. ఈ సైన్యాల్లో ఒక సైన్యము నార్మల్ సైన్యాన్ని పంపించాడు, మా రాజు పంపి రమ్మన్నాడు. అంటే ఆయన దేవుణ్ణి అడిగాడు, దేవుడు ఏమన్నాడు?
వద్దన్నాడు. మా దేవుడు వద్దన్నాడు కనుక నా దేవుడు వద్దని చెప్తున్నాడు, మీరు వెళ్ళి రండి, నేను రానని చెప్పండి మీ రాజుకి. మరలా ఇంకొక సైన్యాన్ని వాళ్ళకంటే కొంచెం సీనియర్ బ్యాచ్ని పంపించాడు. పంపిస్తే మళ్ళీ ఎవరు? అయ్యా ఇదిగో మా రాజు పంపించాడు, మిమ్మల్ని ఎలాగైనా ఏమంటున్నాడు తీసుకుని రమ్మన్నారంటే, ఆగండి నా దేవుడిని అడుగుతాను. బాబు తండ్రి నువ్వేమో వద్దంటున్నావు, వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, నన్ను బతిమలాడుతున్నాడు. మళ్ళీ రాజు కబురు పంపించాడు, ఈసారి అయినా ఏం చేయమంటావు? వద్దు, వెళ్ళొద్దు. రెండోసారి కూడా ఏమన్నాడు దేవుడు? వెళ్ళొద్దు. వెళ్ళొద్దు అనగానే మళ్ళీ ఆగిపోయాడు. నా దేవుడు వద్దన్నాడు, వెళ్ళిపోండి, నేను రానని చెప్పండి అంటే ఇంకా రాజు కోపం వచ్చి ఇంకా రాజుకి రాజు దగ్గర ఇంకా కుడిభుజంగా ఉంటున్నటువంటి ఒక మంచి సైన్యం, ఇంకా అధిపతులు అంటారు వాళ్ళు. ఏమ ఏమంటారు? అధిపతులు అనగా ఇంకా వాళ్ళ మాటకి ఇంక తిరిగి ఉండదు, రెండే రెండు మాటలు. ఇంకా రాజు తర్వాత వచ్చే పూర్తి వర్తమానం ఎవరు? అధిపతులు. రాజు దగ్గర బంట్రోతులు లాంటి వాళ్ళు, రాజు తర్వాత రాజులు లాంటి వాళ్ళని పంపించాడు. పంపితే ఈయనకేమో వెళ్ళాలని ఉంది, దేవుడేమో వద్దంటున్నాడు. అసలు అక్కడ విషయం ఏంటో తెలుసుకోవాలని ఈయనకుంది, దేవుడేమో వద్దంటున్నాడు, వాళ్ళేమో పిలుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మూడవదిగా ఇంకా దేవుడు అడుగుతున్నాడు. దేవుడు ఇసుకుపోయి దేవుడు వద్దని చెప్తున్నా కూడా, ఒరే నాయనా బిలాము, నువ్వేమో మనసులో ఒకటి పెట్టుకున్నావు, పెదాలతోటేమో ఒకటి చెప్తున్నావు నాతోటి, నీ మనసు ఎరిగిన దేవుని కనుక నీకు వెళ్ళాలని ఉంది. ఏమనుంది? వెళ్ళాలని ఉంది. కానీ వాళ్ళతో ఏం చెప్తున్నావు? నా దేవుడు వద్దన్నాడని నేను వద్దన్నంటున్న మాట మాత్రం ఏదో పెదాలతాలకి చెప్తున్నా, కానీ నీ హృదయ వాంఛను ఎరిగి ఉన్న దేవుని కనుక ఎల్లు ఎల్లు, కానీ నువ్వు ఏ పని చేసినా నన్ను అడుగు, నేను ఏం చెప్తా అది చెయ్యి. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి చెప్పండి. బా ఎలాంటి మాటలని ఈ వాక్యం అంతా, ఈ సంఖ్యాకాండము ఈ ఇరవై రెండు అధ్యాయము నుండి ఇరవై ఆరో వచ్చిన ఇరవై ఆరో అధ్యాయం వరకు చదువుతుంటే నాకు చాలా గొగ్గురు పూసాయండి ఎంటుకలు. అలాంటి పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. ఈ రోజుల్లో కూడా ఆ దినాలలో ఉన్నటువంటి దేవుని బిడ్డలు దేవుని మాట జవదాటకుండా వెళ్ళలేని బిడ్డల వల్లే కానీ ఈ రోజునుంటే ఈ మందిరం ఎలాగుంటుందా ప్రభా అని అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. అయ్యా, ఆరు రోజులు కష్టపడి ఏడవ రోజు నీ సన్నిధిలోనికి వెళ్ళమని ఆజ్ఞను అతిక్రమించినటువంటి ప్రజలే ఒకవేళ నా సంఘములో లేకపోతే ఈరోజు ఈ మందిరం ఎలా ఉంటుందా? నిండిపోతుంది కదయ్యా, కిక్కిరిసలాడుతుంది కదయ్యా, ఒక దినానికి నాలుగు ఆరాధనలు జరుగుతుంది కయ్యా అనిపిస్తుంటది నాకు. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆఖరికి రాజు మాట విన్నాడు.
దేవుని మాట విన్నాడు, వెళ్ళాడు బిలాము. వెళితే ఏమని అంటున్నారంటే, వెళ్ళి వెళ్తుండగా బిలాము రాజు చెప్తున్నాడు, బిలాము ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలాగున్నాయి అంటే, అక్కడ నుంచి మోయాబు మైదానంలో ఒక మంద ఉన్నది, ఆ మందను పంపించిన వాడు దేవుడే. కానీ ఆ దేవుని దగ్గర మేము గెలవడానికి ఏమాత్రము శక్తి సామర్థ్యములు మా దగ్గర లేనే లేవు. గనుక వారితో ఫైట్ చేయడానికి కానీ, యుద్ధం చేయడానికి కానీ, పోరాడడానికి కానీ ఏ విధమైనటువంటి శక్తి సామర్థ్యాలు మాకున్నటువంటి బలగము సరిపోదు. గనుక చేతికి మట్టి అంటకుండా నీ నోటి ద్వారా వస్తున్న మాటను బట్టే వారిని ఏం చేయాలనుకున్నాను, నేను శపించాలనుకున్నాను. ఆ వాళ్ళకి వాళ్ళ మీదకి మరణము దండన వెళ్తుంది అనుకున్నాను. గనుక ఆ ఉద్దేశంతో నేను పిలిచాను. అసలు ఆ విషయం ఇదిరా బాబు. అయితే నేను పొట్టేలు పట్టుకొచ్చాను, బలిపీఠం తీసుకొచ్చాను, మందసం పట్టుకొచ్చాను, అంతేకాదు ఆ బలి బలి ఇవ్వడానికి పశువులు పట్టుకొచ్చాం, డబ్బులు పట్టుకొచ్చాం, జనాన్ని పోగేశాను. ఇప్పుడు నువ్వేం చెయ్యి అంటే నీ దేవుడిని అడుగు చూడు, నీవు దేవుడు ఏం చేయమంటే అది వాళ్ళనే చెయ్యని బిలామును ఒక మధ్యవర్తిగా పెట్టుకుని పిలిచినప్పుడు ప్రియులారా, బిలాము చూడండి, ఈ లోకానుసారమైనటువంటి న్యాయం ఎలాగుంటుందో, దేవుని న్యాయం ఎలాగుంటుందో, దేవుని కోర్టు ఎలాగుంటుందో, మనుషుల కోర్టు ఎలాగుంటుందో మీకు అర్థం అవ్వాలి ఈ సమయంలో. డబ్బు ఎవరిది? మోయాబు రాజుది. చెప్పండి చెప్పండి, అక్కడ ఉన్నటువంటి బాలాకు రాజుది. చెప్పండి, డబ్బు ఎవరిది? బాలాకు రాజుది. సైన్యం ఎవరిది? బాలాకు రాజుది. పశువులు ఎవరి? బాలాకు రాజుయి. బలికి సంబంధించిన వగేరాలన్నీ ఎవరి? బాలాకు రాజుయి. ఒక ఒట్టి మనిషిగా వెళ్ళాడు దేవుని బిడ్డ. దేవుడు ఏం చెప్తే అది ఏం చేయాలా? ఆయన నోటంట పలక. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వీళ్ళు అనుకున్నారు, ఏ ఇంత మనం ఖర్చు పెట్టినందుకు ఖచ్చితంగా మన పక్షముగానే ఈ బిలాముతో దేవుడు మాట్లాడతాడు అనుకుని చాలా వెయ్యి కన్నులతో ఎదురు చూస్తున్నటువంటి దృశ్యములో దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మోయాబు మైదానంలో ఉన్నటువంటి సైన్యం మీదకి ఏ ఒక్కరు కూడా వారి ప్రయాణమునకు అడ్డు వెళ్ళకుందురుగాక. బా, బుర్ర పాడైపోయింది రాజుకి. వారి మీదకి ఏ శత్రు సైన్యం వెళ్ళి దాడి చేయకుండును గాక. అబ్బా, వారు వెళుతున్నటువంటి ఆ ప్రయాణము సక్రమముగా జరుగునుగాక. రాజుకి ఎలాగుందంటే ఈ బాలాకు రాజుకి ఆ ఈ ఈ వ్యక్తిని తీసుకొచ్చి మన పక్షమును మాట్లాడతాడు అనుకుంటే, కొన్నిసార్లు మీ కుటుంబ వ్యవస్థల్లో కూడా ఏదేమైనా మా పిల్ల పక్షము నుండి మాట్లాడతాడు ఈ నాయకుడు మనోడు అనుకున్నవాడు ఏం చేస్తుంటాడు చెప్పండి చెప్పండి.
న్యాయము మాట్లాడుతుంటే మనకు నచ్చదు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుని పక్షమునున్నవారు, దైవజనుడి పక్షమునున్నవారు దేవుని బిడ్డల పక్షమును మాట్లాడతారు కానీ అన్యుల పక్షాన్ని ఎలా మాట్లాడతారండి? మీకు అర్థమవుతుందా? దేవుడు నమ్మదగిన దేవుడు. అందుకే అదే ఇరవై మూడు అధ్యాయంలో పంతొమ్మిదో వచనం చదివాం కదా, దేవుడు ఎలాంటి వాడంట? చదవండి చదవండి ఒకసారి.
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు.
దేవుడు అబద్ధమాడుటకు మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు నరపుత్రుడు కాడు.
ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించకుండా.
చెప్పింది చేయకుండా ఉంటాడా? ఆయన మాటిచ్చి తప్పుతాడా? నీలాగా నాలాగా? మళ్ళాటోడు కాదు మన దేవుడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు అని అందరు కూడా. మన దేవుడు సర్వశక్తిమంతుడు, మాట తప్పని వాడు, మార్గమై ఉన్నవాడు, సత్యవంతుడు, అన్యాయమునకు త్రోవ ఇవ్వని వాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అన్యాయానికి మనము కాలు దూతున్నా కూడా అన్యాయము నుండి మనల్ని ఏం చేస్తాడు? త్రోవ నుండి తప్పించేలా చేస్తాడు తప్ప అన్యాయం చేయమని ఏ రోజు ప్రోత్సహించాడు. మన దేవుడు అంత మంచి దేవుడు. ఈ రాజు అనుకున్నది ఒకటి, ఆ బిలాము ద్వారా దేవుడు మాట్లాడింది వేరొకటి. నువ్వు అనుకున్నది ఒకటి. జీవితం అంటే ఏంటో తెలిసినా ఒక సీక్రెట్ ఈరోజు తెలుసుకోండి. జీవితం అంటే ఏంటో తెలిసి, ఏటి నా జీవితం అంటావు ఎన్నోసార్లు, ఏటి నా బ్రతుకు అంటావు. నీ బ్రతుకేటో నీకు అర్థం కాలేనప్పుడు వెంటనే నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు నీతో మాట్లాడతాడు. జీవితం అంటే ఏంటో తెలుసా? నువ్వు అనుకున్నది జరగకపోవడమే జీవితం. దేవుని అనుకున్న దేవుడు అనుకున్నది నీ జీవితంలో జరగడమే అదే జీవితం. ఎన్నోసార్లు అనుకుంటాం, ఇది అనుకున్నాను కానీ అవ్వలేదేటంటే అయ్యగారు, అవదది. నువ్వు అనుకున్నది ఎలాగ అన్నీ అయిపోతే ఈరోజు ఇక్కడ ఉంటావు ఏంటి నువ్వు? దేవుని స్తోత్రం. మనం అనుకున్న అన్నీ జరిగిపోతే ఇక్కడ కూర్చోమండి, మనం ఆయన దగ్గరికి రామండి, ఆయన సహాయం కోరమండి. ఆయన అనుకున్నది మన జీవితంలో జరగాలనుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇలా కాదు బిలాము, ఈ ఈ ఈ ఇక్కడ నుంచి అయితే మనం వాస్తు నప్పలేదు, ఇక్కడ బలి అర్పించాం, కానీ ఇక్కడ నుంచి అయితే నువ్వు వాళ్ళ పక్షమును మాట్లాడుతున్నావు. ఇలా కాదు, ఈసారి ఇక ఇటు మారుద్దాం, ఇటు మారుద్దాం, తూర్పు వైపు పద పద, ఆ కొండల మీదకి వెళ్ళిపోయి ఏం చేద్దాము, వాళ్ళ పక్షమును మళ్ళీ అక్కడ బలి అర్పిద్దాం. అక్కడన్నా ఒకవేళ దేవుడు మన పక్షమును మాట్లాడతాడేమో, నాకు ఫ్రాంక్గా మాట్లాడతాడేమో, నాకు అనుకూలంగా మాట్లాడతాడేమో, మా సైన్యానికి, మా సమాజానికి, మా యొక్క బలగానికి అనుకూలంగా మాట్లాడతాడేమో అనుకుని బిలామును మరలా తూర్పు దడు తీసుకెళ్ళి అక్కడ మళ్ళా బలి అర్పిస్తారండి. అక్కడికి వెళ్ళి మాట్లాడినా కూడా దేవుడు ఏమంటున్నాడు? మోయాబు మైదానములో ఉన్నటువంటి ఆ వెళుతున్నటువంటి మార్గములో వస్తున్నట్టు వారికి ఏ ఒక్కరు కూడా ఆటంకంగా అభ్యంతరంగా మారకుండుదురుగా అంటున్నాడు ఈయన.
మళ్ళీ రెండో మాట ఏంటంటే, వారి మీదకి ఏ శత్రువు వెళ్ళినా కూడా వారికి ఏ హాని చెయ్యకుందురుగాక అని మాట్లాడుతున్నాడు. వారు మార్గము, వారు వెళుతున్నటువంటి మార్గం వారు సక్సెస్ఫుల్గా వెలుదురుగాక అని మాట్లాడుతుంటే రాజుకి మంట వచ్చేస్తుంది. ఇక్కడ రాజుకి వేడొచ్చేస్తుంది, రాజుకి కోపం వచ్చేస్తుంది, రాజు ఆక్రందనకు గురైపోతున్నాడు. అసలు ఏంటి, నిన్నేమో అలాగా మూడు పర్యాయములు, నాలుగు మూడు పర్యాయములు బిలామును బలర్పించేవారు, ఖర్చు పెట్టేవారు, డబ్బులు ఖర్చు పెట్టేవారు, తీసుకుని వెళ్ళేవారు, చాలా ప్రయాసపడేవారు. కానీ ఎటు చూసినా దేవుడు అప్పుడు ఆఖరికి అంటాడు చివరిలో మూడోసారి బిలాము దేవుడిని అడుగుతుంటే, ప్రభువా నన్నేమో వీళ్ళకు అనుకూలంగా మాట్లాడమని వేరు తీసుకొచ్చారు, నువ్వేమో ఆ వాళ్ళకు అనుకూలంగా మాట్లాడతా, అసలు నేను మధ్యలో నేను నలిగిపోతున్నాను అయ్యా. అసలు విషయం ఏంటంటే దేవుడు ఏమంటాడు తెలుసా, ఒరే బాబు, ఆ మోయాబు మైదానంలోకి పంపించిన ప్రజలు ఎవరనుకున్నా వాళ్ళ నా ప్రజలు, నేను పంపించిన వాళ్ళురా, వారికి నువ్వు అపాయం తలపెట్టాలని నీ రాజు ప్లాన్ చేస్తే నేనెందుకో ఊరుకుంటాను, అందుకే నీ నీ ద్వారా నేనేం చేస్తున్నాను, బాలాకు రాజు కళ్ళు తెరుస్తాయేమో అనుకుని నేను మాట్లాడుతున్నాను, అయినా ఆయనకి మనోనేత్రాలు తెరవబడలేదు, నువ్వు తప్పుకో నేను చూస్తాను వాళ్ళ సంగతి అంటాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పాలి, చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. చంపితేనేమో వాళ్ళ చంపేస్తారు, ఎవరు? బాలాకు రాజు చంపేసిలా ఉన్నాడు. ఆ వాళ్ళ మీద ఏదైనా అన్యాయము మోయాబు మైదానములో ఉన్నటువంటి ప్రజల మీద కానీ ఏమైనా అనాలోచనంగా పలికితే దేవుడు చంపేసేలాగా ఉన్నాడు. మీకు అర్థమవుతుందన్నమాట. ఈ రెండు విధాలుగా ఏ అంటారు కదా, తీసుకుని వెళ్తే మనోడు అవతలోడు మాట్లాడితే ఏమంటారు, పెడిసికొడేసిందండి, మేము ఒకటి అనుకున్నది ఒకటిని అక్కడ జరిగింది ఒకటి, పెడిసికొడేసిందండి స్టోరీ అంటారు కొంతమంది. ఏం కొడేసిందంట? పెడిసికొడేసింది అంటారు. అంటే రివర్స్ అయిపోయిందండి స్టోరీ, న్యాయం తీరిపోయా, లాయరు నా డబ్బు తినేసి అవతలోడు పక్షంగా న్యాయం ఇచ్చేసాడండి బాబు, ఇదేంటండి బాబు ఇలా జరిగిపోయింది, అసలు దేవుడు ఏంటంటే ఇలా చేశాడు అంటాడు. కొన్నిసార్లు దేవుడు న్యాయం ఎటుందో అటే మాట్లాడతాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. కొన్నిసార్లు కాదు, ఎన్నిసార్లు అయినా న్యాయం కోసమే మాట్లాడతాడు. సత్యవంతుడైన దేవుడు నీ యథార్థంగానే మాట్లాడతాడు. మనమైతే ఏం చేస్తుంటాం, మార్చేస్తుంటాం, రెండు నాలుకలతో మాట్లాడుతుంటాం. మేలు జరిగితే ప్రభువా అంటాం, ఏదైనా సమస్య వస్తే దేవుడా నువ్వు ఉన్నావా అని అడుగుతాం. నేను ఎక్కడున్నాను అక్కడే ఉన్నానరా, నువ్వే సరిగా లేవురా బాబా అంటాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పాలి. ఏడు రోజులు మంచం మీద ఉన్నానేటయ్యా, ఈ జ్వరము ఉడుకుతో వచ్చింది కదా, ఇంకెన్నాళ్ళు తగ్గుతుందయ్యా అని దేవుణ్ణి అడగలేదు నేను. ప్రభువా నాలో ఏ తప్పు ఉందో, ఏ దోషం ఉందో, ఎక్కడ పొరబడ్డానో, ఎక్కడ నేను కంగారు పడ్డానో, ఎక్కడ మోసపోయానో, ఎవరు ఏ దుష్టుని చేతిలోనికి నేను వెళ్ళానో ఒక్కసారి నాకు బయలుపరచయ్యా అంటే దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. నే దేవుడు తెలియజేసినటువంటి మాటను నేను అంగీకరించాను. వెంటనే దేవుడు నన్ను కనికరించాడు, నాకు రోగం నుండి విడుదల పరిచాడు. దేవుని స్తోత్రం చెప్పాలి.
అందుకు చాలా మంది ప్రార్థనలు కూడా అవసరమయ్యాయి. మీ ప్రార్థనలన్నీ నన్ను ఏం చేశాయి? ఆరోగ్యవంతుడిగా ఇక్కడ నిలవబెట్టాయి. ఇదేది మానేసి ఆ వెంకటేశ్వరరావు దగ్గరికి వెళ్ళిపోయి నాలుగు ఇండిసలు మక్కకు పొడిపించేసుకొని రెండు ఇండిసలు జబ్బకు పొడిపించేసుకుంటే తగ్గకపోతే మరలా దేవుణ్ణి అడుగుతాం, అవునా? కానీ అదేదో ముందే పరమ వైద్యుడి దగ్గరికి వచ్చామనుకో, శరీరానుసారమైన వైద్యుడి దగ్గరికి వెళ్ళకుండా దేవుడు కాపాడాడు. దేవుని స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా, చెప్పాలి మీరు గట్టిగా, హల్లెలూయా చెప్పండి. మన దేవుడు న్యాయవంతుడు, మన దేవుడు సత్యవంతుడు, మన దేవుడు శత్రువులకు ఒకలాగా మిత్రులకు ఒకలాగా మాట మార్చేవాడు కాదు. అందరినీ ఒకేలా ప్రేమించే దేవుడు. ఆయన ప్రేమలో చెప్పండి, ఆయన ప్రేమలో కల్మషము లేదు, ఫలితం ఆశించే గుణము లేదు, ఉప్పొంగే గుణము లేదు, స్వార్థము లేదు. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర, హల్లెలూయా. పావురమా నీ ప్రేమ ఎంత మధురమో, పావురమా నీ మనసు ఎంత నిర్మలమో, జుంటితేనే ధర కన్నా మంచి గోధుమ పంట కన్నా ప్రేమ మధురము, నీ ప్రేమ మధురము. జుంటితేనే ధర కన్నా మంచి గోధుమ పంట కన్నా ప్రేమ మధురము, నీ ప్రేమ మధురము. పావురమా ఆ కొండల్లోన కోనల్లోన నిన్నే వెతికాను, ఊరువాడ పల్లెల్లోన నిన్నే పిలిచాను, కొండల్లోన కోనల్లోన నిన్నే వెతికాను, ఊరువాడ పల్లెల్లోన నిన్నే పిలిచాను. ఎటు చూసినాను ఏమి చేసినాను, ఎటు చూసినాను ఏమి చేసినాను, మదిలో నిన్నే తలంచుచున్నాను. ఒకసారి వినిపించి నీ స్వరం వినిపించవా, ఒకసారి వినిపించి నీ స్వరం వినిపించవా, పావురమా. ఆ హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పావురము లాంటి ప్రేమ మన దేవుని ప్రేమ.
పావురం అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యం. చాలాసార్లు ఆ పావురు ఒంటి మీద ఏ విధమైన మురికి అంటుకోవడానికి ఇష్టపడదు. నేను పావురాలు పెంచుతున్నాను ఈ మధ్య కాలంలో. చాలా తెల్లని పావురాలు పుట్టాయి మొన్న. పుడితే పొరపాటున అది వర్షం పడుతుంది కదా అని లోన నీళ్లు పెట్టడం లేట్ అయ్యి జస్ట్ బయటకు వస్తే ఆ రేకుల మీద కురిచినటువంటి నీరు చుక్కలు చిన్న ఆ ధూళి రూపంలో ఎలాగొచ్చి ఒంటి మీద ఆ రెక్క మీద పడితే వెంటనే ఇలాగ అన్నదండి. వెంటనే చూసుకుంటుంది అది. అయ్యి బాబోయ్, ఎంత పరిశుద్ధంగా ఒక పక్షి కాపాడుకుంటుంటే, పక్షుల కంటే జంతువుల కంటే మీరు శ్రేష్టమైన వారు కాదా అని దేవుడు సృష్టించి ఈ మనిషి పాపాన్ని ఎందుకు అంటించుకుంటున్నారయ్యా, అపవిత్రతను ఎందుకు అంటించుకుంటున్నారయ్యా అని దేవుణ్ణి అడుగుతున్నప్పుడు పావురము యొక్క జీవన విధానము, పావురు యొక్క విలువను గురించి, కొండ బండ సందులలో ఎగురుతున్నటువంటి తెల్లని పావురం గురించి దేవుడు మాట్లాడాడు. చాలామంది పాడుతుంటారు, కళ్ళలు ఎరిగినా తెల్ల పావురమా పై పైకి ఎగిరావా. నిజమే, ఇలాంటి పాటలు అనుభూతితో కూడిన పాటలు ఆదరణ కలిగజేస్తాయి. దేవుని స్తోత్రం చెబుదాం.